తమిళనాడులోని నాగపట్నం జిల్లా మైలాడుతురై సమీపలో ఉన్న తిరుక్కడయూరు శ్రీ అమృతఘటేశ్వర స్వామి అభిరామి అమ్మవారి దేవాలయం చాలా ప్రసిద్ధి పొందింది. ఈ ఆలయం మరణ భయాన్ని తొలగించే క్షేత్రమని భావిస్తారు. ఇక్కడ ప్రధాన విగ్రహం శ్రీ అమృతఘటేశ్వర స్వామి, ఆయన కాన్సార్ట్ అభిరామి అమ్మవారు. అమృతమంథనంతో సంబంధన సముద్రమంథనం సమయంలో విషాన్ని పానించిన శివుడు ఇక్కడే అమృతఘటేశ్వరుడుగా కీర్తింపబడ్డాడు. అందుకే ఈ క్షేత్రం జన్మమరణ భయాల నుండి విముక్తి ఇచ్చే పవిత్ర స్థలంగా భావిస్తారు. పదహారు ఏళ్ల వయస్సులో చావాల్సిన వాడైన మార్కండేయుడు శివలింగాన్ని పట్టుకుని భక్తితో ప్రార్థించాడు. యమధర్మరాజు అతన్ని తీసుకెళ్లడానికి వచ్చినప్పుడు శివుడు కోపంతో కాలితో యముడిని తన్ని మార్కండేయునికి చిరంజీవిత్వం ప్రసాదించారు. ఈ అద్భుతం జరిగిన స్థలమే తిరుక్కడయూరు. భక్తుడు సుబ్రహ్మణ్య అయ్యర అమావాస్య రోజున పౌర్ణమి అని అనడం వల్ల రాజు కోపగించి శిక్ష విధించాడు. అమ్మవారి కరుణించి తన చెవి ఆభరణాన్ని సముద్రంలోకి విసరగా అది చంద్రునినా వెలగింది. అప్పటినుంచి అమ్మవారిని అభిరామి అన్నపూర్ణిగా పూజిస్తారు. శతాభిషేకం వంటి ఆయురారోగ్య కర్మలు జరిపించడానికి యాత్రికులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఈ దేవాలయంలో ఆయుష్ హోమం జరిపిస్తే ఆయుర్దాయం పెరుగుతుందని నమ్మకం. మరణ భయాన్ని తొలగించే పవిత్ర క్షేత్రం కాబట్టి మరణానికి వ్యతిరేకంగా నిలిచిన ఆలయమని పిలుస్తారు.